నోట్లో వేసుకునేదాన్ని. బట్ పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ఇప్పుడు కూడా అలాంటి పనులు చేయకూడదు.
సిట్టింగ్ పర్పస్ లాగా చేద్దామని అనుకుంటున్నా.
సో నేనైతే రైస్ కడిగి పెట్టేశాను. హెల్త్కి చాలా డేంజర్, వండు ఇంకా టేస్ట్ పోతుంది.
మళ్ళీ మళ్ళీ కావాలని కూడా అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది.
హలో అండి, నమస్తే. Welcome to Bharathiya Diaries.
So ఈ రూమ్లో కూర్చొని తింటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట. ఈ బాల్కనీ నుంచి ఫుల్ ఫుల్గా గాలి వస్తుంది. ఈ గాలిలో నేను మాట్లాడేది కూడా వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, బట్ నేనైతే మాట్లాడుతున్నా. ఇది నా ఫేవరెట్ ప్లేస్. అండ్ ఈ బాల్కనీని నేను అంటే సిట్టింగ్ పర్పస్ లాగా చేద్దామని అనుకుంటున్నా. ఇంకా ఏమీ అవ్వలేదు, ఎక్కడిదక్కడే ఉందన్నమాట.
సో నేనైతే రైస్ కడిగి పెట్టేశాను. చిన్నగా ఉన్నప్పుడైతే ఆ రైస్ని అలా తీసుకొని అలా నోట్లో వేసుకునేదాన్ని. బట్ పెద్దవాళ్ళం అయిపోయాం కదా, ఇప్పుడు కూడా అలాంటి పనులు చేయకూడదు. అండ్ that అలా నానిన బియ్యం తినడం హెల్త్కి చాలా డేంజర్. అది లైక్ చాలా రీజన్స్ ఉంటాయి దానికి, వీడియోలో చెప్తాను నేను. ఓకే, సో ఇవాళ అయితే రైసే పెట్టేసాను నేను. నార్మల్గా అయితే చపాతీ ఆర్ ఉప్మాస్ ఏదైనా నేను లైక్ టిఫిన్స్ నైట్ చేస్తూ ఉంటా. దానివల్ల కొంచెం పొట్ట రాకుండా ఉంటుంది, లైట్గా తినడం హెల్దీ కదా. సో అందుకని నైట్ టైంలో టిఫిన్స్ ఎక్కువగా చేస్తూ ఉంటాను అనమాట. నాకు అంటే చపాతీ చేయడం కుదరదు, టైం లేదు అన్నప్పుడు దోశలు లాంటివి వేస్తాను, ఇన్స్టెంట్గా కూడా వేస్తూ ఉంటా. సో ఇవాళ అయితే రైస్ పెట్టేశాను కదా, నేను కాకరకాయతో ఒక మంచి రెసిపీ మీకు చూపిస్తా ఇవాళ. ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునేలా కాకుండా డిఫరెంట్గా చూపిస్తా. చూసారా, ఇవి ఎడ్జెస్ చాలా షార్ప్ ఉంటాయి అన్నమాట. ఇది చాలా లాగేస్తుంది అండ్ మన చేతులకి కూడా గీసుకుంటుంది, లెగ్స్కి గీసుకుంటుంది. వీటికి మేము అవి తీసుకొచ్చామన్నమాట. ఏంటి క్లిప్స్ ఉంటాయి దానికి పెట్టడానికి ఇక్కడ సైడ్కి, బట్ అవి సెట్ అవ్వలేదు అండ్ కొంచెం డార్క్ కూడా అయ్యాయి అనమాట. వీటికి సెట్ అవ్వదు, కలర్ మ్యాచ్ అవ్వదు అనుకున్నాం. సో అది ఇగ్నోర్ చేసేసాం. సో ఫస్ట్ అయితే మనం కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి ఈ పైన కొంచెం స్కిన్ రబ్ చేసేస్తాను నేనైతే పీలర్తో. Then ముక్కలుగా కట్ చేసేస్తా. చేదు తింటాము అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా చేసేసుకోవచ్చు, బట్ పండు పనికి రాదు. సో మనం ఏ వెజిటేబుల్ తీసుకున్నా అది కొన్ని రోజుల్లోనే పండిపోవడము లేదంటే తొందరగా వాడిపోవడం లాంటివి జరుగుతున్నాయి. మేబీ వాళ్ళు చాలా రోజులు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి తర్వాత మనకు తెచ్చిస్తున్నారేమో అనిపించింది. ఇండిపెండెంట్ హౌస్ అయ్యి ఉండుంటే అన్ని మొక్కల్ని పెంచుకునే వాళ్ళం. ఇక్కడ ఎండ సరిగా తగలక ఏ మొక్కలు సరిగా రావన్నమాట. సో ఇలా అయినా దాన్ని రౌండ్గా ఇలా కట్ చేస్తున్నాను నేను. ఇలా కట్ చేసుకొని చేసుకుందాం. రైస్లోకి అయితే అద్దరిపోతుంది అనమాట. ఇది నేను చేసి చూపిస్తున్నా కదా, ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ఎప్పుడూ చెయ్యని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది, స్పైసీగా ఉంటుంది. అండ్ that rainy సీజన్లో ఉన్నాం కాబట్టి జలుబు, దగ్గు కొంచెం ఇవి రావడం వల్ల టేస్ట్ అంతా పోతుంది, టంగ్కి అంత టేస్ట్ తెలియదు కాబట్టి ఇలా ట్రై చేయండి మీరు, చాలా బాగుంటుంది స్పైసీగా. సో ఇవి కట్ చేసేసాను నేను, జస్ట్ పసుపు అండ్ సాల్ట్ కొంచెం వేసేసి పక్కన పెట్టేసాను. ఇప్పుడు మనం వీటిని కొంచెం మెదుపుకున్న తర్వాత చేదు కొంచెం పోతుంది. సో వీటిని డీప్ ఫ్రై చేయాలి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా ఎక్కువగా ఫ్రై చేయాలి. అలా అని బాగా మార్చారనుకోండి ఇంకా టేస్ట్ పోతుంది. సో దీని తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తా. నేను కరివేపాకు తీసుకున్నాను. సో కరివేపాకు అండ్ ఈ కాకరకాయ చాలా బాగుంటుంది టేస్ట్, ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.
వాష్ చేసి పెట్టింది ఫ్రిడ్జ్లో, మళ్ళీ ఒక్కసారి అలా వాష్ చేసేసి వాటర్ పోయేంతవరకు ఇక్కడ ఉంచేద్దాం. అప్పట్లోపు మనం కాకరకాయలు ఫ్రై చేసుకుందాం. ఆయిల్ హీట్ అయిపోయింది. సో ఇవి నేను దీంట్లో డీప్ ఫ్రై చేసేస్తున్నా. అన్నీ ఒకేసారి వేసేస్తున్నా. ఇదన్నమాట. కాకరకాయ చాలా మంది ఇష్టపడరు కానీ చాలా బాగుంటుందండి. అది చేసుకునే పద్ధతిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే చేదు తీయకుండా అలా చేస్తారేమో మరి కొంతమంది, అసలు ఇష్టం ఉండదు మాకు అని చెప్తారు పెద్దవాళ్ళు కూడా. నాకు నవ్వు వస్తుంది. నేను చాలా బాగా చేస్తాను కాకరకాయ. సో దీన్ని బాగా వేగనిద్దాం.
దీంట్లో నేను జస్ట్ ఒక కొన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఉప్పు, కొబ్బరి పౌడర్, లేదంటే కొబ్బరి ప పచ్చి కొబ్బరి ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా కమ్మగా ఉంటుంది. సో ఇవన్నీ వేసి కొంచెం సాల్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు నాకు ఈ కాకరకాయలన్నీ వేగిపోయాయి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. తర్వాత మనం కరివేపాకును కూడా వేసేద్దాం. అసలు ఎప్పుడు కాకరకాయ తినని వాళ్ళు, కాకరకాయ అంటే చీదరించుకునే వాళ్ళు కూడా ఇలా చేస్తే ఖచ్చితంగా తింటారు. అండ్ మళ్ళీ మళ్ళీ కావాలని కూడా అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది.
కొంచెం కాలుతుంది, జాగ్రత్తగా కలుపుకోవాలి. కాకరకాయ బాగా కాలుతుంది. చూడ్డానికి అయితే యమ్మీ ఉంది.
టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోవద్దు.